ఏ ప్రోగ్రామ్ రాయకున్నా సరే అని సదర్ ప్రోగ్రామ్ రాయండి నాయన.
అన్ని ప్రోగ్రామ్ రాసుకుని మళ్ళీ మాకు మాట గంట ముందు వచ్చిన కూడా మీకోసం.
చాలా ఎవ్వడు పట్టించుకోడు.
Door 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 sir
government నుంచి కూడా వచ్చింది కదా, ఆయన ఓన్ ఖర్చులతోని కండక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ ని ఇంకా ఇంకా ఫర్దర్ గా కూడా ప్రతి నెల కూడా దీన్ని కండక్ట్ చేసి దీన్ని సక్సెస్ చేయాలని సార్ మెయిన్ ముఖ్య.
ఉండం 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 ఉండం. लड्डू थोड़ा पीछे करो, थोड़ा पीछे, हाँ बस।
లిస్టులు ఉన్న లిస్ట్ నరసింహన్న గారు సదరన్ క్యాంప్ వచ్చినందుకు
అన్న మంచి పని అన్న.
ఉంది. ఈ యొక్క సదరన్ క్యాంపు షాద్ నగర్లో అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క సదరన్ సర్టిఫికెట్ వల్ల సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగాలలో రిజర్వేషన్ కానీ, మిగతా ఏదైనా కానీ, పెన్షన్ కానీ, దీనికి కానీ ఆ సర్టిఫికెట్ చాలా అవసరపడుతుంది. కాబట్టి వారికి హైదరాబాద్ చుట్టూ తిరిగి చాలా.